Medak జిల్లాలోని కలెక్టర్ గారి కార్యాలయంలో జిల్లా అడిషనల్ కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ యొక్క జయంతిని సెలవు దినంగా ప్రకటించాలని చెప్పేసి, ఈ సెలవు దినాన్ని భారతదేశం మొత్తంలో ఉన్న గిరిజనులకు వర్తించే విధంగా దేశం మొత్తంలో జాతీయ స్థాయిలో సెలవు దినంగా ప్రకటించాలని చెప్పేసి మేము జిల్లా అదనపు కలెక్టర్ గారికి విన్నపించడం జరిగింది. అదేవిధంగా ఈ మా యొక్క సేవాలాల్ మహారాజ్ గారు భారతదేశం మొత్తం తిరుగుతూ జాతిని జాగృతం చేస్తూ చైతన్యం చేస్తూ ఎన్నో సేవలు అందించిన మా యొక్క జాతికి ఈరోజు ప్రభుత్వం అధికారికంగా రాష్ట్రాల్లో జరుపుతున్నప్పటికీ కానీ దేశం మొత్తంలో జయంతిని అధికారికంగా జరపడం లేదు. ఈ దేశం మొత్తంలో సేవాలాల్ మహారాజ్ యొక్క జయంతిని సెలవు దినంగా ప్రకటిస్తూ అధికారికంగా నిర్వహించాలని చెప్పేసి ఈరోజు మెదక్ జిల్లా తరపున యావత్తు గిరిజన ఐక్య వేదిక ద్వారా మేము డిమాండ్ చేయడం జరిగింది, ప్రభుత్వానికి విన్నపించడం జరిగింది.